హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఏం చేయాలని ఆలోచించేలోపే సాంబార్ గుర్తుకొచ్చింది. అండ్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక 2 గ్లాసెస్ వరకు కందిపప్పు తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. తొందరగా విజిల్ ఇస్తే తొందరగా మెదిగిపోతాయి కదా, సో ఒక 3 విజిల్స్ వరకు ఇద్దామనేసి ఒక స్మాల్ సైజ్ కుక్కర్లో అయితే పప్పు ఉడికిచ్చేసుకుంటున్నాను. ఆ పప్పు ఉడికేలోపు మనం వెజిటేబుల్స్ తీసుకున్నవన్నీ కట్ చేసుకోవాలి. అవి ఏం 3 టమోటాలు, ఒక స్మాల్ సైజ్ వరకు, మీడియం సైజ్ ఒక 3 క్యారెట్లు, 3 ఆలు, ఒక 10-12 వరకు బీన్స్, ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఆనియను అండ్ ఆలు. నేనైతేనా ముల్లంగి నేనైతే స్కిప్ చేశానండి. మేము తినము అది, ఎందుకో మా ఇంట్లో ముందు నుంచి అలవాటు లేదు. సో నేను ముల్లంగి బదులు ఆలు వేసుకుంటాను, అది your choice అండి. అండ్ చూసారు కదా, ఇలా అయితే అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ కట్ చేసుకున్నవి కూడా వాటర్లోకి వేసేసుకుంటాను. అంటే బాగా క్లీన్ చేసుకొని చేసుకోవాలి కదా. సో ఇలా ఆల్మోస్ట్ అన్నీ అయితే క్యారెట్ కట్ చేసి వేసుకున్నాను, బీన్స్ కట్ చేసేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆలు చూసారు కదా, ఆలు కూడా ఇలా కట్ చేసి అయితే వేసేసుకున్నాను. బాగా ఇలా కడగాలి. మరి నెక్స్ట్ అయితే ఒక మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను. అండ్ మిర్చి 3 ఇలా పెద్ద పెద్ద చీలికలు తీసుకొని కట్ చేసుకున్నాను. అండ్ ఆనియన్ కొంతమంది చిన్నగా కూడా కట్ చేసుకుంటారు కదా, చిన్నగా కట్ చేసుకునే వాటికంటే ఇలా పొడుగా కట్ చేసుకుంటేనే మనం తిరువాత వేసుకునే దానికి బాగుంటుందండి. ఇంట్లో ఆడవాళ్ళకి పెద్ద టాస్క్ కదండి, ప్రతి డైలీ ఏదో ఒకటి చేయాలబ్బా, ఏది చేయాలి ఏది చేయాలి అని ఆలోచిస్తూనే ఉండాలి. ఏది చేసినా కూడా ఫస్ట్ ఏది ఆలోచిస్తామో దానికి మాత్రమే ప్రిఫర్ చేస్తాం అనుకుంటా మేబీ. చూసారు కదా, ఇంకా అలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేసేసుకొని ఆనియన్స్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి అండ్ వెజిటేబుల్స్, carrot, beans, ఆలు అండ్ వెల్లుల్లి, కొద్దిగా పసుపు, కట్ చేసి పెట్టుకున్న టమోటా, కొద్దిగా కరివేపాకు బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అంటే పసుపు వేసాం కదా, పసుపు అంతా వెజిటేబుల్స్కి పట్టేలాగా ఒకసారి అలా తిప్పుతూ ఉండాలి. అండ్ రుచికి సరిపడా ఉప్పు. నేనైతే రాళ్ళు ఉప్పు వేసానండి. కొంతమంది సాల్ట్ కూడా వేసుకుంటారు, సాల్ట్ కూడా యూస్ చేయొచ్చు. తొందరగా బాగా మగ్గిపోతాయి అన్నమాట సాల్ట్ అది రాళ్ళ ఉప్పు అనేది వేస్తే కూరగాయలు ఇలా ఒక 10 మినిట్స్ 7 మినిట్స్ వరకు బాగా అన్నీ మగ్గిపోయేంత వరకు చూసుకోవాలి. మధ్యలో కొద్దిగా ముక్కలు అనేవి పట్టినాయి లేదా నీరు అనేది వదులుతుంది కదా వాటరు, ఇలా అయితే ఉంది. మనం నెక్స్ట్ పక్కన పెట్టేసుకున్నాం కదా కందిపప్పు ఉడికించుకున్నది, చూసారు కదా బాగా 3 విజిల్స్ ఉడికిపోయింది. కందిపప్పు అనేది వెజిటేబుల్స్కి ఇలా వేసి ఒక తిప్పు తిప్పేసి, అండ్ మనం సాంబారు చిక్కగా కావాలనుకుంటే వాటర్ కొద్దిగా తక్కువ వేసేసుకోండి. లేదు మాకు ఇంకా కొంచెం నీళ్ళ నీళ్ళగే ఉండాలా రైస్లోకి అనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు. మేమైతే మీడియంలో తింటామన్నమాట. కొద్ది అటు చిక్కగా కాకుండా ఇటు నీళ్ళగా కాకుండా మధ్యరకంగా తింటాము. సో మాకు సరిపడా వేసుకున్నాను. అండ్ సాంబార్ పౌడర్, కారం తగ్గట్టు సాంబార్ పౌడర్ యూస్ చేసుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే చూసి చెక్ చేసుకోండి అయిందా లేదా, తక్కువ ఉంటే మరి వేసుకోండి. చూసారు కదా ఈ విధంగా బాగా ఉడికిపోతున్నది సాంబార్. ఆహా, వేడి వేడి అన్నంలోకి సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ స్టోర్ బియ్యంలోకి అయితే అదే అండి రైస్ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అస్సలు. ఆ టేస్ట్ ఎప్పటికీ రాదు చిన్న బియ్యం తింటే ఆ స్టోర్ బియ్యం తిన్న దాంట్లోకి. మా చిన్నప్పుడు స్కూల్లో అయితే మరీ ఇష్టంగా తినేవాళ్ళం.